అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో 50 ఏళ్ళకే పెన్షన్, అలాగే ఇంట్లో ఇద్దరికి పెన్షన్ అనే దాని మీద అసెంబ్లీలో వాడి వేడి చర్చ జరిగిందండి. దానికి మీద ఏం సమాధానం వచ్చిందనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్స్ అర్హుల లిస్టులో అందులో నేను ఇస్తాను. చూడండి, తెలంగాణ శాసనమండలిలో అయితే కల్వకుంట్ల కవిత గారు, సో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి వృద్ధుల పెన్షన్ ఏమో 4000 చేస్తామని, వికలాంగుల పెన్షన్ 6000 చేస్తామని తెలియజేయడం జరిగింది. అలాగే ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా కూడా 50 ఏళ్ళు దాటిన పైబడిన ఇద్దరు వృద్ధులకి కూడా పెన్షన్ ఇస్తామని కాంగ్రెస్ అయితే చెప్పడం జరిగింది. వాళ్ళ నాన్నగారు కేసీఆర్ గారు 200 పెన్షన్ 2000 చేశారని, అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే సంవత్సరమైనా కూడా ఇచ్చిన పెన్షన్ల హామీని అయితే వీళ్ళు అమలు చేయట్లేదని దీని మీద ఆన్సర్ అవ్వాలని చెప్తే దీనికి మంత్రి సీతక్క ఆన్సర్ అయితే ఇచ్చారు. మేము 50 ఏళ్ళు దాటిన వారికి పెన్షన్ ఇస్తా ఉన్నాం, ఆల్రెడీ కొంతమందికి ఇస్తున్నాము. అలాగే ఎవరైతే ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగుల నుండి కూడా ఇంట్లో ఉంటున్నారో వారి నిమిత్తం ఒకసారి సర్వే లాంటివి చేయాల్సి ఉంటుంది. వాళ్ళ తల్లిదండ్రులు వారి మీద ఆధారపడుతున్నారా, లేకపోతే వారు ఇండివిజువల్గా బ్రతుకుతున్నారా? ఇండివిజువల్గా బ్రతికేటోళ్ళు ఉంటే వాళ్ళకైతే ప్రభుత్వం సాయం అయితే చేస్తుంది. అయితే కొత్త పెన్షన్ల మాటకు వచ్చేటప్పటికి దీన్ని ఇంకా ఏవైతే పెంచి ఇచ్చేటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో దాని మీద అయితే ఇంకా బడ్జెట్ కేటాయించలేదు. ఎందుకంటే బడ్జెట్ లోటుపాట్ల వల్ల కొన్ని పథకాలకు మాత్రమే ఈ ఆర్థిక సంవత్సరానికి నిధులు ఏర్పాటు చేసామని తెలియజేయడం జరిగింది. అయితే పెన్షన్ల పెంపు అనేది ప్రస్తుతానికి ఉంటుందా లేదా అనేది అయితే చాలా సందిగ్ధంలో ఉంది. మంత్రి సీతక్క కూడా దానికి అవునని కానీ కాదని కానీ చెప్పకుండా మధ్యలో అయితే సమాధానం చెప్పారు. పెన్షన్లు పెంచబోతున్నాం, మాకు దృష్టిలోనే ఉంది, దాని మీద బడ్జెట్ నిమిత్తం చర్చించబోతున్నాం, త్వరలోనే నిర్ణయం తీసుకుంటాం అనే మాట చెప్పారు. కానీ పెన్షన్లు ఎప్పుడు పెంచుతారు, సర్టెన్ డేట్, అలాగే ఇంట్లో ఇద్దరు వృద్ధులు ఉంటే ఇద్దరికీ ఇస్తారనే దాని గురించి కానీ, అలాగే ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగులు ఉండే ఉన్న ఎవరైతే వృద్ధులు పెద్దలు ఉంటారో వారికి ఇస్తామని కానీ చెప్పలేదు. అయితే ఎవరైతే భర్త చనిపోయిన వితంతు ఉంటుందో వారికి మాత్రం వెను వెంటనే 15 రోజుల్లోనే ఈ యొక్క పెన్షన్ అనేది బదిలీ చేసి వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనికి ఎటువంటి నోటిఫికేషన్ కూడా అవ్వట్లేదు, ఇవ్వట్లేదు, డైరెక్ట్గా ఇచ్చేస్తున్నారు. అండ్ సదరన్ సర్టిఫికేట్లు కూడా చాలా రకాలైన మార్పులు తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండటానికి ప్రభుత్వం అయితే అన్ని రకాల చర్యలు అయితే చేస్తుంది అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డిస్క్రిప్షన్లో జాయిన్ అవ్వండి, వాట్సాప్ లింక్ ఉంటుంది. Thank you.